ఈరోజు Devapur Orient Cement permanent local union 24 గంటల నిరాహార దీక్ష. ఇది 1979-80లో ఫ్యాక్టరీ పెట్టడం. ఫ్యాక్టరీ పెట్టినప్పుడు మేనేజ్మెంటు, ప్రభుత్వము అనేక వాగ్దానాలు ఇచ్చి భూములు పోయిన వారికి ఉద్యోగాలు ఇస్తాం, అర్ధ ఎకరా పోయినా ఎకరా పోయినా ఉద్యోగాలు ఇస్తామని 500 ఉద్యోగాలు ఇచ్చారు. ఆ క్రమంలో ఇప్పటి వరకు 2023 వరకు 4 ప్లాంట్లు ఏర్పడడం జరిగింది. 1/2, 2/3, 3/4. 500 కార్మికుల సంఖ్య, పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గింది, కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పెరిగింది. ఆ కాంట్రాక్ట్ కార్మికుల గిట్ట చాలి చాలని జీతంతో దుర్భరమైన జీవితం గడుపుతున్నారు. 25-30 సంవత్సరాల నుంచి ఆడ కాంట్రాక్ట్ కార్మికులనే రిటైర్ అవుతుండ్రు. అందుగురించే ఇవాళ మొన్న ఒక వార్త చూసినాం మేము, A1 బిర్లాకెంచి ఆదాని గ్రూప్కి 8,000 కోట్లకు ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ వారు తీసుకోవడం, వీరు అసలు కార్మికులతోటి కానీ మరియు వర్కర్లతోటి యూనియన్లతోటి సంప్రదించకుండా ఒప్పందాలు జరిగినాయి. మరి మా ఉద్యోగ భద్రత ఏంది? ఒక దిక్కు ఆదాని గారి మీద విదేశాలలో కుట్ర కేసులు, మనీ లాండరింగ్ అన్నీ పడుతూ ఉన్నాయి. ఎప్పుడైనా ఆయన అరెస్ట్ అయితే ఆయన సంస్థలు ఏవైతే కొనుక్కుండో అవి అన్నీ కొలాప్స్ అవుతుంది, గవర్నమెంట్ అటాచ్ చేసుకుంటుంది. అప్పుడు వీళ్ళ పేమెంట్ కానీ వీళ్ళ ఉద్యోగ భద్రత కానీ ఉండదు. ఆ రోజులలో 4వ ప్లాంట్ ఓపెన్ అయినప్పుడు అప్పటి ఇండస్ట్రీస్ మినిస్టర్ కేటీ రామారావు గారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు, ఫ్యాక్టరీ దగ్గర వచ్చి గ్రామ సభ పెట్టి నాలుగో ప్లాంట్ ఓపెన్ కనుక అయితే 4000 ఉద్యోగాలు వస్తాయి, పర్మనెంట్ ఉద్యోగాలు పెరుగుతాయి, కొంత కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగాలు దొరుకుతాయి. కానీ మాకు ఉద్యోగాలు అయితే రాలే, పర్మనెంట్ కాలే. కానీ మేనేజ్మెంటు పిడుగుపడ్డట్లు, వర్షం వస్తే పిడుగు ఏ విధంగా పడుతుందో అటువంటి వార్త మా దృష్టికి తీసుకువచ్చింది. ఆదాని గారికి మీరు గిట్ట చూసిండొచ్చు, సిమెంట్ రంగంలో ఆదాని దూకుడు, అందులో A1 Birla cement దాదాపు ఒప్పందం అయిపోయింది అది. కానీ ఇవాళ నేను మేనేజ్మెంట్కు అడుగుతున్నా, మీ లాభాలు మీ ఉత్పత్తిలో దాంట్లో మా తాత ముత్తాతలు మీకు భూమి ఇచ్చిర్రు. ఇక్కడ గిరిజనులు కానీ, ట్రైబల్స్ కానీ, బీసీలు కానీ, దళితులు కానీ మా ఫ్యాక్టరీ పడితే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా జీవితం బాగా ఇదవుతుంది, ఒక ఇంట్లో 3-4 ఉద్యోగాలు వస్తుందని కలలు కన్నాం. కానీ ఒకటే ఉద్యోగం ఇచ్చి చేతులు దులుపుకొని కాంట్రాక్ట్ వ్యవస్థని పెంచి కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేయక ఇటు పర్మనెంట్ కార్మికులకు వాళ్ళు రిటైర్ అయితే 5 సంవత్సరాల ముందు ఆయన రాజీనామా చేస్తే సన్ ఎంప్లాయ్మెంట్ అని ఎక్కడ చట్టంలో లేదు. అది తెగిపోయిన తర్వాత మీకు భూములు ఇచ్చిన తర్వాత ఒకరోజు సర్వీస్ ఉన్న కార్మికుని కుటుంబం కింద ఇంకో ఉద్యోగం ఇవ్వాలి. ఉద్యోగాల వేకెన్సీ లేదని లేదు. అదేవిధంగా ఆ రోజులలో వీళ్ళ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారము మేము గ్రామం అభివృద్ధి చేస్తాం, గ్రామాలలో మంచినీరు సౌకర్యం కల్పిస్తాం, రోడ్లు వేయిస్తాం, చుట్టుపక్కల అన్ని గ్రామాలకి ఇది చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అది మాటలకి పరిమితమైంది కానీ చేతలకు కాలేదు. తర్వాత ఇంకో ప్లాంటు ఏదైతే పవర్ ప్లాంటు కొన్ని మెగావాట్ల పవర్ ప్లాంట్లు వచ్చినాయి. అప్పుడు గిట్ట మా యూనియన్ ఉన్నప్పుడు కొంత పవర్ని ఇది చేయాలి, ఫ్రీలో ఇవ్వాలి అంటే ఒప్పుకుంది, కానీ తర్వాత ఇయ్యలేదు. ఈ విధంగా అన్ని చట్టాలను ఉల్లంఘన చేసి A1 Birla management తర్వాత ఆదాని సంబంధించిన మనుషులు టేక్ ఓవర్ చేస్తున్నారనే బాధతోటి ఇవాళ నిరాహార దీక్ష చేసిన. భూములు కోల్పోయిన వారి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, అందులో పనిచేసి కాంట్రాక్ట్ కార్మికులుగా రిటైర్ అయిన వారి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇక్కడ చదువుకొని రోడ్డు మీద తిరుగుతున్న అటువంటి విద్యార్థులు ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో వారికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టి వాళ్ళని ఫీటర్ టర్నర్ రకరకాలుగా తయారు చేసి ఇంజనీర్లు బీటెక్ చదువుకున్న ఉన్న పిల్లలు లోకల్లకించి తీసుకోకుండా మేము నార్త్ ఇండియన్ ఉన్నాము, మేము ఉత్తరప్రదేశ్ అటుకెంచి తీసుకువస్తామనే ఉద్దేశంతో తీసుకురావడం, మరియు కాంట్రాక్టర్లు గిట్ట ఇక్కడికెంచి కాదు బయటి రాష్ట్రాలకెంచి ఇక్కడ దోపిడీ చేస్తూ ఉన్నారు. అందుగురించే ఈ దీక్ష చిన్న దీక్ష కావచ్చు, 24 ఇది ఫ్యాక్టరీ చరిత్రలో ఫస్ట్ టైం. ఆదానికి మన ముఖ్యమంత్రి గారికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో 100 కోట్ల రూపాయలు ఇచ్చింది ఆదాని గ్రూప్. కానీ ఎప్పుడైతే ఆయన మీద కేసు అయిందో ముఖ్యమంత్రి గారు ఆ డబ్బులను రిటర్న్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు ముఖ్యమంత్రి దృష్టికి, ఇండస్ట్రీస్ మినిస్టర్ దృష్టికి ఈ యొక్క సమస్య తీసుకువెళ్తాము. మా ఫ్యాక్టరీ మాకే ఉండాలి, ఆదానికి అప్పగియవద్దు, కార్మికులకు ఎక్కడ న్యాయం జరగాలి, నిరుద్యోగ ఉద్యోగులకు ఉద్యోగాలు రావాలి. ఆ రోజు ఐటీడీఏ పిఓ కలెక్టర్, అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో మంత్రులు, అధికారులు ఏదైతే చెప్పారో అప్పుడు సంతకాలు ఉన్నాయి, మేనేజ్మెంట్ కలెక్టర్ మధ్య సంతకాలు ఉన్నాయి, భూములు ఇచ్చినాం. అందుగురించే ఈ ఒకరోజు దీక్ష ఇవాళ 9 గంటల నుంచి ఈ దీక్షను ప్రారంభం చేస్తున్నాం. రేపు ఉదయం 9 గంటల వరకు మేము ఇది చేస్తాం. తదుపరి ప్రణాళిక ఏదైతే ఉందో కార్మికులతోటి కలిసి మరి ఆ ప్రణాళిక ఏ విధంగా చేయాలి అనే ఉద్దేశంతో మరి ఇంకోసారి ఇవాళ రాత్రిలో కూర్చొని అంత డ్యూటీ మీద ఉన్నారు కార్మికులు. రాత్రి సాయంత్రం పూట వస్తారు, రాత్రి 11 గంటల వరకు చర్చలు జరిపి ఇప్పుడు నాకు గ్రామాలలోకించి ఆర్జీలు వస్తున్నాయి, మా భూములు పోయినాయి, మాకు నష్టపరిహారం రాలే, మా పిల్లలకు ఉద్యోగాలు రాలే. మాకు 1 ఎకరా 11 గుంటలు ఉంటే 1 ఎకరా భూమి పోయింది, 11 గుంటలకు రైతు బంధు వస్తుంది. వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఉంది, మీ భూమి పోతుందని ఉంది. అట్లా చాలామంది కార్మికులకు మిస్ అవ్వడం జరిగింది. అది అందరికీ వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్లు, మరి ఇక్కడ పనిచేసే కాంట్రాక్ట్ కార్మికుల భవిష్యత్ బాగుపడేటట్లు, పర్మనెంట్ కార్మికులకు ప్రమోషన్ లేదు, ఏం లేదు. ఒక్కసారి అయినా దాని మీద ఇదైతే రిటైర్ అయ్యే వరకు అదే స్పీడ్ ఉంటుంది. మేము వచ్చిన తర్వాత అప్పుడు కొంత యూనియన్ తరఫున ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఇప్పించడం జరిగింది.
మేము ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు అవుతుంది. లేబర్ డిపార్ట్మెంట్ గిట్ట అనేక సార్లు మేము వాళ్ళ దృష్టికి ఎన్నికలు పెట్టమంటే పెట్టడం లేదు. 5 సంవత్సరాలు ఏ కార్మికునికి అడిగినా మాకు అన్యాయం జరిగింది, రాములు నాయక్ పెట్టిన తిండే మాకు ఉంది అని ఇవాళ ధర్నకు రానియకుండా వాళ్ళని భయభ్రాంతులు చేసి, మీరు ఇవాళ రాములు నాయక్ దగ్గర కనుక పోతే రేపటి నుంచి మీ డ్యూటీలు తీసేస్తామని పొద్దుగాల నేను 7 గంటలకు వస్తే అనేక మంది కార్మికులు వారి భయంతో చెప్పుకున్నారు. వారి వెంబడి మేము ఉంటాం. యూనియన్లు ఉంటాయి పోతాయి, అధికారంలో ఉంటుంది పోతుంది, ఎవరి సొమ్ము కాదు, మేమే కంటిన్యూ ఉంటామని ఇంకా సంవత్సరం ఎన్నికలు కావని అంటున్నారు. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి, లేబర్ డిపార్ట్మెంట్ దృష్టికి, కోర్టు దృష్టికి తీసుకుపోయి వీరికి న్యాయం చేసే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. Thank you.
వర్ధిల్లాలి. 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 జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
అపార్ట్మెంట్ క్వార్టర్లో నేను ఉదయం పోయి చూసిన ఎటువంటి కంజెస్టెడ్ ఉందంటే, ఆ క్వార్టర్స్లు కట్టినప్పుడు యూనియన్ వారు పరిశీలించి సమీక్షించి ఈ విధంగా ఉండాలి మా కార్మికుల క్వార్టర్ అనేది చెప్పకుండా మేనేజ్మెంట్ ఇష్టం వచ్చినట్లు, అంటే అసలు అందులో ఇద్దరు పిల్లలు, భార్య కొడుకు, ఇద్దరు పిల్లలు, వయసు పోరలు, అందులో సంసారం చేసే పద్ధతి అటువంటి క్వార్టర్స్లు కట్టిర్రు. రెండవది, ఇవాళ నేను ధర్నా చేస్తున్నా అంటే ప్రతిసారి గెస్ట్ హౌస్లో ఎవరన్నా పోవచ్చు, ఎవరికన్నా రూమ్లు ఇస్తారు. నేను ఒక కమిషన్ మెంబర్, ఒక బాధ్యత గల ప్రభుత్వంలో ఒక శాఖలో పనిచేస్తున్నా. ఇవాళ గేట్కు తాళం లేసి ఆ కులకర్ణి అనే హెచ్ఆర్ గారు మరియు కొంతమంది వాళ్ళని నేర్పించి భయభ్రాంతులు చేస్తున్నారు. మేము వచ్చిన తర్వాత హౌసింగ్ స్కీమ్ ఉంది, కార్మికులకు పక్కా ఇండ్లు హౌసింగ్ స్కీమ్ మంచిర్యాల జిల్లాలలో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే పని చేసి రిటైర్ అయ్యి వారి సోబత మేము కట్టుకుంటాం ఇల్లుకు అది అటువంటి వాళ్ళు వస్తే అందరికీ ఆ రోజు సర్వీస్లో ఉండి వారం కిందనో 2 సంవత్సరాలు సంవత్సరం కింద సొసైటీకి వాళ్ళు డబ్బులు కట్టిరు. ఆ సొసైటీకి డబ్బులు రిటర్న్ తీసుకున్నా ఆ రోజులలో ఎంతోమంది కార్మికులు రిటైర్ అయినా వారికి గిట్ట అవకాశం కల్పిస్తాం. ఈ యూనియన్ తరఫున తప్పకుండా ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులకు మంచిర్యాల ఎక్కడనో మంచిర్యాలలో ప్రభుత్వ ల్యాండ్ తీసుకొని మంచి కాలనీని ఏర్పాటు చేస్తాం. ఎక్కడైతే క్వార్టర్స్ ఉన్నాయో ఆ క్వార్టర్స్ సరిగ్గా కట్టాలి, ఆ కార్మికులకు ఇవ్వాలి. వాళ్ళు మీరు రికమెండ్ ఏదైతే చేస్తారో హెచ్ఆర్ గారికి నేను చెప్తూ ఉన్నా, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇవాళ మాకే గెస్ట్ హౌస్ ఇవ్వకుండా మాతోటి మాట్లాడిన వాళ్ళకి రేపటి నుంచి ఉద్యోగం తీసుకోకుండా చాలామంది చూసిన ఈయనకంటే పెద్ద అయిన ఒక భోలా శర్మ ఉండే నేను వచ్చినప్పుడు, ఈయనకంటే ఎక్కువ తిరిగిండు. మళ్ళీ ఎక్కడ పోయిండో ఏ అరణ్యవాసంలో పోయిండో తెలియదు. ఈయన సంగతి మటుకు తప్పకుండా ఇది చేస్తాం.
అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత కాకముందు ఎంప్లాయీస్కి నౌకరు ఇచ్చేది. ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుందంటే, గత 10 ఏళ్ల క్రితం చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వారసులకు నచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు. వాళ్ళకు ఎవరైతే రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారో కావాలని చెప్పేసి వాళ్ళ అప్లికేషన్ పెట్టుకున్నా కూడా తీసుకోవట్లేదు.
యాజమాన్యము నిర్లక్ష్యము, యూనియన్ ఏమో మేనేజ్మెంట్ తోటి చేతులు కలపడం. మేము ఎవరి పేరు చెప్తే వాళ్ళదే తీసుకోవాలి. మా యూనియన్ ఉన్నప్పుడు అట్లా కాదు. ఎవరైతే సీనియారిటీ ఉందో, ఎవరికైతే ఇల్లు ఉండాలనో, 40 సంవత్సరాల పెండింగ్ జాబ్లను గిట్ట నేను ఎక్కించిన వాళ్ళు మర్చిపోయింది గిట్ట అన్ని తవ్వి వారికి న్యాయమైన ఇది చేసినాము. ఇంకా చాలా రోజులు నడవదు. తప్పకుండా ఎవరికి ఇస్తుర్రు, అడ్డదారిగా ఎవరికి ఇచ్చిర్రు, ఆ దాని మీద తప్పకుండా మేము పోరాడతాం.
ఇప్పుడు యూనియన్ ఎలక్షన్లో ఎప్పుడైతే రావాలనో టైం దాటిపోయింది, దాని గురించి ఏమంటారు?
తప్పకుండా నేను ఇప్పుడే అన్నా కదా, 100కు 100% మా కోర్టు ఆర్డర్ ఇచ్చింది. 8 వారాల ఎలక్షన్ జరపమని కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. నిన్న లేబర్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినా వచ్చినప్పుడు. ఇప్పుడు నేను ఎన్నికల గురించి గుర్తులే, ఇంకా కార్మికులకు తెలవాలి. ఏదైతే ఉద్యోగ భద్రత, లోకల్ డెవలప్మెంటు, సిఎస్ఆర్ ఫండు ఇంతకుముందు గజ్వేల్కు, సిరిసిల్లకు, సిద్దిపేటకి ఇచ్చినట్టు ఫ్యాక్టరీకి సంబంధం లేని జాగాల సిఎస్ఆర్ ఫండ్ పోతుంది. ఎక్కడైతే పొల్యూషన్ సౌండ్ వింటుర్రో, ఎక్కడైతే వ్యవసాయంలో కూరగాయలను డాట్ డాట్ ఇట్లా పొక్కలు పడుతున్నాయో, ఎక్కడైతే వారికేమో కరెక్ట్ అయిన సదుపాయాలు ఇస్తలేరు, అందు గురించి కొట్లాడుతున్నాం. అందులో ఒక భాగం ఎలక్షన్ గిట్ట అతి త్వరలో వచ్చేటట్లు తప్పకుండా ఇది చేస్తాననేది మీ ముందు తెలియపరుస్తున్నాం.
నమస్కారం. ఓరియంట్ సిమెంట్ కార్మికుల హక్కుల కోసం ఈరోజు మన Ex MLC Ramulu Naik గారి పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా మెదక్ మరియు వికారాబాద్ రంగారెడ్డి నుంచి పెద్ద ఎత్తున కార్మిక సంఘాలు తరలి రావడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ ఉద్యోగుల సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మొన్ననే అన్నగారి దయ వల్ల state minimum wage board member కూడా ముఖ్యమంత్రి గారు మనకు అన్నగారి చేతుల మీద రావడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు గత 9 సంవత్సరాలలో ఎక్కడ చట్టాలు అమలు కాలేదు. అలాగే ట్రేడ్ యూనియన్ యాక్టివేట్ కూడా ఎక్కడ జరపకుండా గత ప్రభుత్వాలు జరిపినాయి. కార్మికులారా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ముందుకు రండి. 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజాస్వామ్యంలో మనకు రావాల్సిన హక్కులు కోసమే, మనకు ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారం రావాల్సిన హక్కుల కోసమే, పోరాటం కోసమే, వాళ్ళ హక్కుల సాధన కోసమే ఈరోజు అధ్యక్షులు రాములు నాయక్ గారు ఈరోజు 24 గంటల దీక్ష చేపట్టడం జరిగింది. కాబట్టి తెలంగాణ ఉద్యమం, అసలు తెలంగాణ ఉద్యమం జరిగిందే స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలి, స్థానికులకు 70% ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో తెలంగాణ 1200 మంది విద్యార్థులు అమరులై తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు ఓరియంట్ సిమెంట్లో 4000 మంది 5000 మంది కార్మికులు ఉంటే స్థానికులు ఎంతమంది ఉన్నారు? స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి గత ప్రభుత్వంలో ఉన్న కేటీఆర్ గారు ఇంకా పెద్ద పెద్ద నాయకులు కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ అమలు జరగట్లేదు. ఎందుకు? ఇక్కడ ట్రేడ్ యూనియన్ యాక్ట్ అయితే కరెక్ట్ లేదు. యాజమాన్యంకు తొత్తులుగా మారినటువంటి ట్రేడ్ యూనియన్లు ఉన్నంతసేపు కార్మికుల జీవితాలు ఇట్లనే ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలి, అలాగే కొత్త ప్లాంట్లో జరిగినటువంటి వర్కర్స్ పెంచే విషయంలో ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించాలి. అవన్నీ తొంగలో దొప్పి గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. కాబట్టి ఓరియంట్ సిమెంట్ కార్మికులారా, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఒక మంచి నాయకుడు, ప్రజానాయకుడు వచ్చి ఈరోజు నిరాహార దీక్ష చేపట్టిందంటే ఒక్కసారి ఆలోచించండి. భయపడితే కాదండి, బతుకులు మారాయి, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి ఓరియంట్ సిమెంట్ కార్మికులు వెంటనే ఒక ఐక్యతతోని ముందుకొచ్చి ఈ రోజు అన్నగారితో చర్చలు జరిపించి వెంటనే లేబర్ మినిస్టర్, లేబర్ ఆఫీసర్లను కలిసి ఎలక్షన్ కు ముందుకు పోయి, ఎలక్షన్లే కాకుండా అన్నగారు ఎలక్షన్లోనే చేయాలని ఏం లేదు, ఒక నాయకుడిగా ప్రజానాయకుడిగా దీక్ష చేస్తున్నాడు. అయినా ఎలక్షన్స్ కావాలి, ఎలక్షన్ కావాలి, ఒక మంచి నాయకుడు రావాలి, ఇక్కడ ప్రజల సమస్యలను తీర్చాలి. ఈరోజు 4000 మంది ఉంటే పక్క రాష్ట్రాల నుంచి కాంట్రాక్టర్లు కార్మికులు వచ్చి పనిచేస్తున్నారంటే తెలంగాణలో ఎక్కడ పోవాలి? తెచ్చుకున్న తెలంగాణ ఎందుకు మనకి ఈ తెలంగాణ? కాబట్టి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ఈ ఓరియంట్ సిమెంట్ కంపెనీ.
కార్మికులు ఇక్కడ భూమి, ఇక్కడ గాలి, ఇక్కడ చదువుకొని పుట్టి పెరిగిన స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలి. కాబట్టి కార్మికులందరూ కళ్ళు తెరవండి, భయపడుతూ బతుకుతే ముందుకు పోరు బతుకులు. కాబట్టి అన్నగారు ఏదైతే దీక్ష చేపట్టిందో విజయవంతంగా ఇంకా తరలి వస్తా ఉన్నారు. సంగారెడ్డి నుంచి మరి మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లా నుంచి ఇది ఇక్కడితో ఆగిపోయేది కాదు. కాబట్టి కార్మికులారా వెంటనే కళ్ళు తెరిచి అన్నగారి దీక్షను విజయవంతం చేసి కార్మికుల జీవితాల్లో మంచి రోజులు రావాలని కోరుకుంటూ నాకు ఇక్కడికి పిలిచి అన్నగారు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాములు నాయక్ గారి నాయకత్వం, రాములు నాయక్ గారి నాయకత్వం. ఆవాజ్, ఆవాజ్. ఓరియంట్ కార్మికుల ఐక్యత, ఓరియంట్ కార్మికుల ఐక్యత, ఓరియంట్ కార్మికుల డిమాండ్ వెంటనే. Thank you.
Orient కంపెనీలో మన ప్రజానాయకుడు రాములు నాయక్ అన్న ఎక్స్ ఎమ్మెల్సీ గారు ఒక్కరోజు దీక్ష విజయవంతం చేయాలని కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. కార్మికులు భయపడద్దు, భయపడే బతుకు అవసరం లేదు. ఈ మేనేజ్మెంట్ను తరిమి కొట్టాలంటే ఇటువంటి నాయకుడు మనకు అవసరం ఉంది. కార్మికులారా, ఇప్పుడు మేనేజ్మెంట్ ఇప్పుడు అప్పుడు ఏం చేసిండ్రు, ఆ దొర తప్పితే ఈ దొర, ఈ దొర తప్పితే ఆ దొర, రాజ్యమే లేరు. రాములు నాయక్ అన్న వచ్చిన తర్వాత కార్మికుల బతుకులు మారినాయి, బతుకులు మారినాయి. మెరుగైన ఒప్పందం చేసిండు, అందరితో చేసిండు, కేసులు పెట్టిండు, జైలు కూడా వచ్చిండు. లాస్ట్కు ఈ కార్మికుల కోసమే పోయిండు తప్ప కార్మికులు ఆలోచించి ముందుకు రావాలని మేము మనవి చేస్తున్నాము. ఇప్పుడు ఒక్కరే దీక్ష, ఇది ఎలక్షన్ కోసం కాదు, కార్మికులకు అన్యాయం జరుగుతుందనే దీక్ష తప్ప ఇది ఎలక్షన్ కోసం కాదు. ఈ టాటా బిర్లా వారు ఇది 4000 ఉద్యోగాలు నాలుగో ప్లాంట్ విస్తరణలో ఇస్తామని చెప్పినప్పుడు IT వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడిండ్రు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన మార్పు జరగాలని చూసినాము. ఈ దొర ఆ దొర అందరు పోయింది కాబట్టి ఇప్పుడు రాములు నాయక్ అన్నకు అవకాశం ఉందని చెప్పి మేము మా హెచ్ఎంఎస్ యూనియన్ తరఫున మేము ఈ రాములు నాయక్ అన్నను గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించి, ఇది పైసల రాజ్యం ఉన్నది, పైసలు తీసుకోండి, దొరల దగ్గర మస్తు పైసలు ఉన్నాయి కానీ తీసుకొని మాత్రం రాములు నాయక్ను గెలిపించి మీ హక్కులను కాపాడుకోవాలని చెప్పి మేము మా హెచ్ఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.